Hi friends, welcome to G K channel. మొదటిసారిగా నా వీడియోను మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక్కడ మన GK డైరీ ఫామ్లో పశువుల మేతను పశువులకి ఎలా ఉపయోగిస్తున్నారు అనేది చూద్దాము. ఇక్కడ ఏంటంటే GK డైరీ ఫామ్లో చాపింగ్ మిషన్ ఉపయోగిస్తారనమాట. చాపింగ్ మిషన్ అంటే ఏం లేదు, గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా చేసే యంత్రాన్ని చాపింగ్ మిషన్ అంటారనమాట. గడ్డిని డైరెక్ట్గా పశువులకు వేస్తే ఏమవుతుందంటే మేత వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అవి ఆకుల వరకే తిని కాండాన్ని వదిలే వదిలివేస్తాయి. ఈ మొత్తం గడ్డిని ఏంటంటే మనం ఈ మిషన్లో పెట్టడం వల్ల అది చిన్న చిన్న దాదాపు వన్ సెంటీమీటర్ లెంత్ గల ముక్కలు ముక్కలుగా అవి కాండము ఆకులు అన్నీ కలిసి మిక్స్ అయిపోతాయి అనమాట. మిక్స్ అయ్యి ఈ ఈ మేతని మనం పశువులకి వేస్తుందంటే మొత్తం తినేస్తుంది, అంటే వేస్టేజ్ అనేది ఉండదన్నమాట ఇక్కడ. అంతేకాకుండా చిన్న చిన్న ముక్కలు అవడం వల్ల పశువుకి ఈజీగా జీర్ణం అవుతుంది. అంటే చిన్న చిన్న ముక్కలకు ఉపరితల వైశాల్యం ఎక్కువగా ఉండడం వల్ల ఎంజైమాటిక్ యాక్షన్ ఎక్కువగా ఉండి జీర్ణం ఎక్కువ జీర్ణం ఈజీగా అవుతుందన్నమాట. అంతేకాకుండా ఇది పశువులు తినేదానికి బాగా ఇష్టపడతాయి, బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఇక్కడ మన GK డైరీ ఫామ్లో సూపర్ నేపియర్ గడ్డిని పెంచుతున్నారు. ఇక్కడ ఈ ఈ చాపింగ్ మిషన్ను ఇది దాదాపు సుమారు లక్ష ముప్పై వేల వరకు ఉంటుంది. ఈ చాపింగ్ మిషన్ అనేది ఒక ట్రాక్టర్కి ఇంజిన్కి అటాచ్ చేశారనమాట. ఇక్కడ మెయిన్ అంటే ట్రాక్టర్ ఇంజిన్ కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చాలా స్పీడ్గా అనమాట. ఒక టన్ను గడ్డిని ఒక ఏడు ఎనిమిది నిమిషాల్లో ఫాస్ట్ ఫాస్ట్గా చాప్ చేసేస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనకు చాలా టైము ఆదా అవుతుందన్నమాట. చూడండి ఎంత స్పీడ్గా మనం పెట్టే కొంది లోపలికి గడ్డిని ఇన్సర్ట్ చేసే కొంది ఇంత స్పీడ్గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎంత స్పీడ్గా ఉందో. ఇక్కడ ఏంటంటే ఈ పవర్తో పాటు మనకి మాన్యువల్గా కూడా ఉంటాయి అనమాట. ఐదారు పశువులకు పది పశువులకి మాన్యువల్గా చేతితో తిప్పేటివి కూడా ఉంటాయి. కానీ మన GK డైరీ ఫామ్లో మాత్రము పవర్తో ఉపయోగించి చాలా హైలీ అనమాట. ఇది చూడు ఎంత స్పీడ్గా ఒక టన్ను ఒక ఏడు ఎనిమిది నిమిషాల్లో అవుతుందంటే చూడండి ఎంత అంటే ఇది దాదాపు ఇది రెండు వందల మూడు వందల పశువులు ఒక పెద్ద డైరీ ఫామ్కి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ చాప్ కట్టరు, చాపింగ్ మిషన్ అనమాట. ఇది చాప్ అయిపోయింది కదా, చూడు ఎంత బాగుంది, గ్రీన్గా చాలా మెత్తగా అయిపోయింది అనమాట. ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇది ట్రాక్టర్ ఇంజిన్కు అటాచ్ చేశారనమాట. ట్రాక్టర్ నడిపేటప్పుడు మనం ఇదిగో అటాచ్ చేశారు, చూడు మెత్తగా ఎలా ఉందో, స్మూత్ వన్ సెంటీమీటర్. అంటే ఇక్కడ వేస్టేజ్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. పశువు చాలా ఇష్టంగా తింటుంది, మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా తింటుంది అనమాట. ఇక్కడ ఎక్సలేటర్ ఇచ్చే కొంది ఏంటంటే అక్కడ మిషన్ కూడా స్పీడ్ పెరుగుతుంది. ఇక్కడ మేత మనం ఇన్సర్ట్ చేసిన తర్వాత బయటికి వచ్చేదానికి మూడు ద్వారాలు ఉన్నాయన్నమాట. ఇది ఒకటి అనమాట. ఇదేంటంటే ఇది హైట్ని బట్టి అనమాట. కొంచెం హైట్లో మేత పడాలంటే ఇది ఒక దీన్ని ఉపయోగిస్తాము.
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూసాం కదా, కింద కింద హైట్లో ఒక హైట్లో పడేదానికి అనమాట. ఒక రెండు టూ ఫీట్స్ అంత హైట్లో పడేదానికి ఇప్పుడు చూసింది అనమాట. అది అది ఒక ఎంట్రన్స్. ఇది ఏంటంటే ఒక ట్రాక్టర్ ట్రక్కు కానీ ఏమన్నా లారీని కానీ దానిలోకి చాపింగ్ చేయడానికి ఇంత హైట్ అనమాట. అది డెలివరీ అనమాట. మా చాప్ అయిన గడ్డి బయటకు వచ్చేదానికి అనమాట అంత హైట్ ఉంటుంది. దాన్ని అడ్జస్ట్ చేసుకునే దానికి కూడా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు మనం ఇంకో మిషన్ చూస్తున్నాం అనమాట. ఇదేంటంటే ఇది ఇది ఇంకో చాపింగ్ మిషను. ఇదేంటి దీని పవర్ ఎంత అంటే ఎయిట్ సిక్స్ నుంచి ఎయిట్ హెచ్పి పవర్ గల మోటార్ను ఉపయోగిస్తాము. ఇక్కడ ఇది దాదాపు ఒక యాభై పసుల వరకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఈ చాపింగ్ చేసుకున్నానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇది ఇది మాన్యువల్గా కూడా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇది ఇంజిన్ అనమాట, ఇంజిన్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ పవర్ కూడా మోటార్ని మోటార్ను కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మోటార్ పెట్టుకోవచ్చు. ఈ ప్లాట్ఫామ్ ఉంది కదా, ఆ మోటార్ పెట్టి మోటార్ ద్వారా కూడా మనం దీన్ని రన్ చేయొచ్చు అనమాట.
ఉన్నాయా? ఓపెన్ చేస్తే ఇంకా మంచిది.
సార్ పన్నెండు పదమూడు సార్ తీసుకో, పన్నెండు పదమూడు ఫ్లాట్ తీసుకో.
ఇది బ్లేడ్, లోపల బ్లేడ్ మూడు బ్లేడ్లు ఉంటాయి. ఆ బ్లేడ్తో అలా కట్ అవుతుంది అనమాట. మూడు బ్లేడ్లు ఉంటాయి. ఇది పాతదండి, ఇది పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వా వాడుతున్నారు. ఈ ఇంజిన్కి ఇస్తారనమాట. ఇంజిన్ కెపాసిటీ దాదాపు సిక్స్ హెచ్పి వరకు ఉంటుంది. ఆ సిక్స్ హెచ్పి ఇంజిన్తో దాన్ని రన్ చేస్తారనమాట. ఇప్పుడు కానీ అది వర్క్ చేస్తుంది, కానీ పక్కన పెట్టేశారు. ఇదేంటంటే ఇంకొకటి ఐదు నుంచి పది పది పదిహేను పశువులకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఈ చాప్ కట్టరు. ఇది ఎంట్రన్, ఇది ఫీడ్ వచ్చేదానికి బయటికి. ఇది పది పదిహేను పశువులకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఫీడ్ ఇక్కడి నుంచి పెడతారనమాట, ఎల్లో కలర్లో నుంచి. ఇది టూ హెచ్పి మోటార్ దీనికి సరిపోతుంది. టూ హెచ్పి మోటార్ దీనికి సరిపోతుంది అనమాట. ఈ మోటార్ ఇదిగో టూ హెచ్పి మోటార్ దీనికి సరిపోతుంది. దీనికి కూడా గేర్ సిస్టమ్ అన్నీ ఉంటాయి. మేత ఇరుక్కుంటే అలా తిప్పితే మనకి బయటకు వస్తుంది మోటార్ అనమాట. టూ హెచ్పి ఇది ఎక్కువ, టూ హెచ్పి కన్నా ఎక్కువ మోటార్ ఇది. వన్ హెచ్పి కూడా సరిపోతుంది, ఎక్కువది పెట్టారనమాట. అదే ఈ బాక్స్ లాగా ఉండేది, అది గేర్ బాక్స్. ఇవన్నీ వాడేశారండి. ఒక్కొక్క అంటే స్టెప్పులుగా ఫస్ట్ ఇది వాడారు, తర్వాత పది పది యాభై పశువులది ఇంతకుముందు మిషన్ వాడారు. తర్వాత ప్రజెంట్ ఏంటంటే స్టార్టింగ్లో చూసాం కదా, ఆ మిషన్ వాడుతున్నారు అనమాట మన GK డైరీ ఫామ్లో. అంటే అంచెలంచెలుగా అనమాట కొత్త కొత్త మిషన్లు వస్తుంటే కొత్త కొత్త దాన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మన GK డైరీ ఫామ్లో. టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసి దాన్ని ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వారికి ఆ టెక్నాలజీ గురించి చెప్ప చెప్పాలన్నమాట, తెలియజేయడమే అనమాట మా GK డైరీ యొక్క ముఖ్య ఉద్దేశం.
చూడండి, అది సర్టిఫైడ్ కంపెనీ అనమాట, ఐఎస్ఓ. అంటే స్మాల్ ఫార్మర్స్, స్మాల్ డైరీ ఫార్మ్స్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే పది పదిహేను పశువులు ఉన్న వాటికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. చూసారు కదండి, మా GK డైరీ ఫామ్లో మూడు రకాల మూడు జనరేషన్లు అనుకోండి, మూడు రకాల చాప్ కట్టర్స్ ఉన్నాయా.